Yogandhra two thousand twenty five ఈ కార్యక్రమం కోసం Andhra Pradesh ప్రభుత్వం కనీ విని ఎరిగిన రీతిలో ఏర్పాట్లు చేస్తుంది. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విశాఖ సాగర్ తీరం వేదికగా జరుగుతున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవంలో మోడీ పాల్గొంటున్న నేపథ్యంలో విశాఖ నగరంలో అంటే కేవలం ఈ బీచ్ రోడ్డు ఇటు ప్రధాన రహదారులపై పదివేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా విశాఖ నగరంలోనే ఐదు రోజుల పాటు ఉంటున్నారు. ఈ రోజు నుండి ఇరవై ఒకటో తేదీ వరకు ఆయన స్వయంగా ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించబోతున్నారు. అదేవిధంగా ఎనభై మంది ఐపీఎస్ అధికారులను ఈ బందోబస్తు పర్యవేక్షణ కోసం నియమించడం జరిగింది. వీళ్ళంతా కూడా ఈ ఏర్పాట్లను ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఆదేశాలు జారీ చేస్తూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే రాష్ట్ర గవర్నర్, ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్ మొత్తం అంతా కూడా విశాఖ నగరంలోనే ఉంటూ స్వయంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించబోతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించి వెళ్ళడం కూడా జరిగింది. విశాఖ నగర సందర్శన కోసం రోజు కూడా వందలాది మంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే బీచ్ రోడ్లో స్టే చేసేందుకు వచ్చే వారికి మాత్రం ఈ ఐదు రోజుల పాటు ఇక్కడ అకామిడేషన్ మాత్రం ఎవరికి ఇచ్చేది లేదని చెప్పి ఇప్పటికే పోలీసులు ఆంక్షలు విధించడం జరిగింది. ఎందుకంటే బీచ్ రోడ్డు పొడుగునా కూడా పదుల సంఖ్యలో ఇక్కడ గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఈ గెస్ట్ హౌసుల్లోని ఎవరు కూడా సందర్శకులు స్టే చేయడానికి వీలేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి భద్రతా దళాలకి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి అతిథులకి, ఏదైతే యోగా డే కోసం వస్తున్న అతిథులందరికీ కూడా ఆ రూమ్స్ అని కేటాయించారు. బయట వారు ఎవరికి కూడా ఇక్కడ రూమ్స్ ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కేటాయించకూడదని చెప్పేసి అని ఇప్పటికే నిషేధాజ్ఞలు ఇచ్చారు. దీంతో తెలియక ఇక్కడికి వచ్చిన సందర్శకులు కూడా ఇబ్బందులు పడుతూ తిరిగి వెనక్కి వెళ్ళే పరిస్థితి వస్తుంది. వాళ్ళంతా నగరంలో ఎక్కడో చోట వేరే వేరే హోటల్స్లో వాళ్ళంతా స్టే చేసే పరిస్థితి. విశాఖ నగరంలో ఆరు వందలకు పైగా ఈ గెస్ట్ హౌస్లు అయితే కానీ హోటల్స్ అయితే కానీ ఉన్నాయి. వీటిల్లోని కేవలం బీచ్ రోడ్ సాగర్ తీరంలో ఉన్నటువంటి ఈ హోటల్స్కి గెస్ట్ హౌస్లకి మాత్రం ఈ యొక్క నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయి. ఇక్కడ వీళ్ళు వీటిల్లో ఎవరు కూడా బయట వారు ఎవరు కూడా ఇక్కడ వచ్చి దిక్కకూడదు. ఎందుకంటే సందర్శకులు ఎవరు కూడా దిక్కకూడదు. కేవలం ఇక్కడికి వచ్చే భద్రతా దళాలకి, విశాఖ నగరం యోగా డే కార్యక్రమంలో పాల్గొనే అతిథుల కోసం మాత్రమే ఇప్పటికే కేటాయించడం జరిగింది. దీంతో సందర్శకులంతా కూడా ఎవరైనా సరే ఈ నాలుగు రోజుల్లో కూడా విశాఖకు వచ్చే వాళ్ళ కోసం ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళ అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Yogandhra two thousand twenty five కార్యక్రమం కోసం ఉమ్మడి విశాఖ జిల్లా నుండే కాదు, ఉమ్మడి విజయనగరం జిల్లా అలాగే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ రాబోతున్నారు. విశాఖ సాగర తీరం వేదికగా దాదాపుగా ఐదు లక్షల మంది ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. కనుక దానికి తగ్గట్టుగా ఇక్కడ మొత్తం కూడా పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పార్కింగ్ అనేది పెద్ద ప్రధానమైన సమస్య కనుక ముందు పార్కింగ్ కోసం విశాఖ బీచ్ రోడ్డుకు వచ్చే వారందరికీ కూడా ఏపీఐఐసి వద్ద వాళ్ళకి పార్కింగ్ కేటాయించారు. అక్కడ వాహనాలు పార్క్ చేసుకుని తిన్నంగా విశ్వప్రియ ఫంక్షన్ హాల్ మీదుగా బీచ్ రోడ్లోకి వచ్చి వాళ్ళ కంపార్ట్మెంట్స్ వాళ్ళు చేరుకోవాలి. అదేవిధంగా ఇటు ఇంకా అటువంటి వేపకుంట, ఇంకా నగరం, గాజువాక ఇటువంటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా బీఆర్టీఎస్ ఇలా ప్ర ప్రధాన రహదారుల వద్ద, అలాగే మద్దిలపాలెం వద్ద, ఆర్చరీ వద్ద వీళ్ళంతా కూడా పార్కింగ్ కేటాయించారు. ఇంకా విజయనగరం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా జాతీయ రహదారి గుండా వచ్చి బోయిపాలెం వద్ద టర్నింగ్ తీసుకుని బీచ్ రోడ్డుకు చేరుకోవాలి. ఇక శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా భీమిలీ వద్ద టర్నింగ్ తీసుకుని భీమిలీ నుంచి వాళ్ళు బీచ్కి ఎంటర్ అవ్వాలి. అక్కడ వాళ్ళ కంపార్ట్మెంట్స్ కేటాయించారు. ఇలా ఈ మాదిరిగా మొత్తం దాదాపుగా ఐదు లక్షల మందికి మొత్తం అందరికీ కూడా బీచ్లోని ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవునా కూడా పెద్ద ఎత్తున వాళ్ళ కంపార్ట్మెంట్స్ కేటాయించారు. వాళ్ళు అక్కడ అందరూ కూడా ఐదున్నరకే కా అక్కడ చేరుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి తన పర్యటనలో భాగంగా ముందుగా ఒక రోజు ముందు మొత్తం అంతా కూడా ఒక ట్రయల్ రన్ కూడా వేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానిపై కూడా ఇప్పుడు అధికారులు యోచిస్తున్నారు. అయితే ముందుగా మాత్రం బీచ్ రోడ్లో మొత్తం పూర్తిగా ఆంక్షలు విధించి ఎక్కడికక్కడికి ఏర్పాట్లు అయితే మాత్రం చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశంలోనేమో ప్రధాని మోడీ వచ్చి ఇక్కడ యోగా చేసే కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ వాళ్ళందరికీ పెద్ద ఎత్తున వేదిక ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా బీచ్ పొడవునా కూడా పెద్ద ఎత్తున ప్రజలు ఎవరు, సందర్శకులు ఎవరు కూడా రోడ్లపై నుంచి ఇటు బారికేడ్లు దాటి వేదికల వైపు రాకుండా పెద్ద ఎత్తున బారికేడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఫుట్పాత్లు కూడా చాలా అందంగా మళ్ళీ పెయింటింగ్లు వేసి సిద్ధం చేస్తున్నారు. అలాగే డివైడర్స్ మధ్యలో ఉన్నటువంటి వాటికి కూడా పెయింటింగ్లు వేసి చాలా చక్కగా రూపొందిస్తున్నారు. అలాగే బీచ్ మొత్తం కూడా క్లీనింగ్ కూడా చేపట్టడం జరిగింది. ఇప్పటికే అత్యాధునిక మిషన్లతో బీచ్ క్లీనింగ్ కూడా చేసి మొత్తం ఇసుక అంతా కూడా చక్కగా అందంగా తయారు చేస్తున్నారు. సందర్శకుల లోపల కూడా ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. ఈ ఐదు రోజుల పాటు కూడా ఇక్కడ ఆంక్షలు కఠినంగా అమలు చేసేందుకు ఇప్పటికే పోలీసులు బందోబస్తు కూడా పూర్తిగా వచ్చి అక్కడ చేరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా మోడీ వస్తున్న ఒక రోజు రెండు రోజుల ముందు మాత్రం పూర్తిగా బీచ్ రోడ్ అంతా కూడా ఎన్ఎస్జీ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోతుంది. ప్రత్యేక దళాలంతా కూడా పూర్తిగా క్షుణ్ణంగా ఇక్కడ కఠినమైనటువంటి ఆంక్షలు అమలు చేస్తూ సందర్శనలు కూడా పూర్తిగా కూడా రానివ్వకుండా చేసే పరిస్థితి కనిపిస్తుంది.
మీరు విశాఖ బీచ్కి వెళ్దాం అనుకుంటున్నారా? అయితే ఆ కోరికను నాలుగు రోజుల పాటు వాయిదా వేసుకోవాల్సిందే. నేటి నుండి అంటే పదిహేడవ తేదీ నుండి ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా విశాఖ బీచ్ రోడ్లో పర్యటనకు నిషేధాజ్ఞలు అమల్లోకి వచ్చినట్టుగా విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రకటన విడుదల చేశారు. ఈ రోజు నుండి ఇరవై ఒకటో తేదీ వరకు ఈ నిషేధాజ్ఞలు అమల్లో ఉంటాయి. ఎవరు వచ్చినా సరే అంటే వాహనాలు, ఎటువంటి వాహనాలు కూడా బీచ్లోకి అనుమతించేది లేదు. ముఖ్యంగా ఆర్కే బీచ్ వద్ద ఉన్నటువంటి ఎన్టీఆర్ సర్కిల్ నుండి పార్క్ హోటల్ జంక్షన్ వరకు కూడా ఈ ఇరవై ఒకటో తేదీ వరకు కూడా వెహికల్స్ ఎటువంటి రాకపోకలు కూడా అమల్లో ఉండవని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ ప్రధాని మోడీ ఇరవై ఒకటో తేదీన ఆర్కే బీచ్ వద్ద వేస్తున్నటువంటి వేదిక వద్ద కానీ యోగా కోసం వస్తున్న కారణంగా ఇక్కడ వేదిక ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నిషేధాజ్ఞలు అమల్లోకి వచ్చినట్టుగా చెప్పారు. ఎందుకంటే ఈ వేదిక ఏర్పాట్లన్నీ కూడా వాహనాలు రాకపోకలు సాగుతుంటే కొంత ఆటంకం కలుగుతుంది కాబట్టి ఈ రోజు నుండి ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఎవరిని కూడా ఎటువంటి లోపలికి వాహనాలతో అనుమతించరు. ఎవరన్నా వస్తే మనం కేవలం కాలినడకన మాత్రమే వస్తూ ఎక్కడ నిల్చోకుండా తిన్నంగా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే బీచ్లో కూడా ఎవరిని కూడా సందర్శకులను వెళ్ళనివ్వడం లేదు. అదేవిధంగా పార్క్ హోటల్ నుండి భీమిలీ బీచ్ వరకు కూడా మధ్యలో కొన్ని కంపార్ట్మెంట్స్ అవి కూడా నిర్మాణం చేయాల్సి ఉంది. కనుక పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు పార్క్ హోటల్ నుండి భీమిలీ బీచ్ వరకు అంటే దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవున మొత్తం కూడా వాహనాలు ఎటువంటి వాహనాలు కూడా అనుమతించరని చెప్పేసి స్పష్టం చేయడం చేశారు. ఆ మార్గం గుండా ఎవరైనా ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం వాళ్ళు జాతీయ రహదారి వైపుగా వెళ్లాల్సిందే తప్ప బీచ్ రోడ్డుగా ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదని చెప్పి ఇప్పటికే స్పష్టతనిచ్చారు. ఇప్పటికే మనం చూస్తున్నాం ఇక్కడ ఆర్కే బీచ్ వద్ద వాహనాలన్నీ రాకపోకలన్నీ కూడా పోలీసులు బారికేడ్లు వేసి వాళ్ళని ఆపి వెనక్కి తిరిగి పంపించడం జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ ఏర్పాట్లు కూడా ఏదైతే వేదిక ఏర్పాట్లు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. భారీ ఎత్తున పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో ఫ్లోర్ ఫ్లోర్ వేయాల్సినటువంటి పెద్ద పెద్ద ప్లేట్స్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. బీచ్ ఇసుకలోని మొత్తం పెద్ద ఎత్తున కింద పెండల్స్ వేసి వాటిపైన స్టేజ్ ఏర్పాటు చేస్తున్నారు. పోలీసులు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహిస్తూ వస్తున్నారు.